ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే గ్రహణం అయితే ఉంది కదా. నైట్ నైన్ ఫిఫ్టీన్ ఆరు ఎట్లా నుంచి గ్రహణం అయితే ఉంది కదా. నైట్ అయితే మీకు చూపించాను వెన్నెలని, చాలా ప్రకాశవంతంగా కాంతివంతంగా అయితే కనిపించింది. కానీ ఈరోజు చూడండి, మబ్బు చాటున చంద్రుడు ఉన్నాడు. ఇట్లా మనకైతే ఫోకస్ కనిపిస్తుంది, కానీ రియల్గా నాకైతే ఇట్లా కనిపించట్లేదు ఫ్రెండ్స్. రియల్గా ఇట్లా చూస్తుంటే కనిపించట్లే, మబ్బు లోపల చంద్రుడు ఉన్నట్లయితే కనిపిస్తుంది. చూడండి, చంద్రుడు నా చేతి దగ్గర ఉన్నట్లుంది కదా. గ్రహణం సో ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ అయితే అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏంటంటే గ్రహణం అయితే బ్లింక్ అవుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఏంటో కొంచెం ఒకసారి పెద్దగా అవుతుంది, ఒకసారి ఏదో చిన్నగా అవుతున్నట్లయితే అనిపిస్తుంది, బ్లింక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇది గ్రహణం ముందు ఇలా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అవునా? ఒకవేళ అయితే మీరు కామెంట్ చేయండి, చెప్పండి. ఈ వీడియో అయితే ఇప్పుడే పోస్ట్ చేస్తాను, రేపటి వరకు అయితే కాదు, ఇప్పుడు వెంటనే పోస్ట్ చేస్తాను. ఏంటంటే నైట్ అయితే చాలా అంటే మనకి ఇక్కడ వర్షం కూడా ఏమీ పట్టలేదు, మబ్బు కూడా ఏం పట్టలేదు. నైట్ అయితే సేమ్ ఇంతకంటే ఇంకా బిఫోర్ టైం ముందే నేను వీడియో పెట్టాను కదా వినాయకుడి నిమజ్జనం గురించి, అంటే ఊరేగింపు గురించి. ఆ వీడియోలో ఫస్ట్ ఫస్ట్ మీకు వెన్నెల చక్కగా మంచిగా ప్రకాశవంతంగా కాంతివంతంగా ఉందన్న అని షూట్ చేసి మీకైతే చూపించాను, చూపించడం జరిగింది. సో ఇప్పుడు చూస్తే ఎట్లుందంటే, ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది, క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఇప్పుడైతే ఇది ఎట్లా ఉందంటే ముసుగుతో ఉందంటే పైన వే మబ్బు మేఘాలు కమ్మేసినట్లు, ఏ పడతావు, పైన మేఘాలు కమ్మేసినట్లు లోపల ఎక్కడో మనకి కనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు మనకి చిన్నగా అంటే మనకి షూట్ చేస్తున్నాం కదా, కెమెరాలో షూట్ చేయటం వల్ల మనకి ఇప్పుడు ఇలా కనిపిస్తుంది, కానీ కొంచెం అంటే బయటికి వెన్నెల్లా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే లేదు ఫ్రెండ్స్. రియల్గా అయితే మనకి కనిపించట్లేదు, అస్సలు అంటే అస్సలు కనిపించట్లేదు. ఎందుకంటే ఒకవేళ అంటే నాకు ఇంతకుముందు నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు, అంటే గ్రహణానికి ముందు ఇట్లా ఉంటుందేమో, మా చంద్రుడు అసలు లైట్గా కొంచెమే కనిపించి మొత్తం మబ్బు కమ్మేసి ఉంటుందనుకుంటా. నేనైతే ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు. ఈరోజు ఎందుకు అట్లా చూద్దాం ఒకసారి, ఈరోజు గ్రహణం అన్నారు కదా, ఎట్లా ఉంది ఏంటి, ఆకాశంలో చంద్రుడు ఎలా ఉన్నాడు, ఎలా కనిపిస్తుండు ఏంటి, గ్రహణం కంటే ముందు ఒకసారి చూద్దాం. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్రెండ్స్, మన అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒకసారి చూపిద్దాం అన్న ఆలోచనతో నేను ఒకసారి బయటికి వచ్చి ఇది షూట్ చేయడం జరుగుతుంది. ఇట్లా జూమ్ చేస్తే మాత్రం రియల్గా కనిపిస్తున్నట్లుంది, కానీ పైన ఇక్కడ ఎక్కడైతే మీకు పొరలాగా కనిపిస్తుందో ఒక పొరలాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది అయితే దాంతో అయితే కమ్మేసి ఉంది. కానీ ఈ లైటింగ్ ఫ్రో ఈ లైటింగ్ ఫోకస్కి మనకు అంత క్లారిటీ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ లైటింగ్ ఫోకస్ అనేది నేను తీసివేస్తే చూడండి ఎట్లయితే ఇప్పుడు కనిపిస్తుందో చంద్రుడు, ఇప్పుడు మనకి ఎలాగైతే కనిపిస్తున్నాడో రియల్గా నాకు అలానే కనిపిస్తున్నాడు. ఇప్పుడు మనం ఈ లైటింగ్ తీసివేస్తే ఆ రిఫ్లెక్షన్ అనేది దాని మీదకి అట్లా అది లాక్కుంటుంది కదా, సో దానివల్ల మనకు అలా ఎక్కువ కాంతివంతంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఆ ముసుగులోనే కనిపిస్తుంది. మళ్ళీ జూమ్ అవుట్ చేస్తే ఇప్పుడు క్లియర్గా ఉన్నట్లు కనిపిస్తుంది. మా దగ్గర అయితే ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. మరి మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే నేను ఇప్పుడే పోస్ట్ చేస్తాను, మీ దగ్గర ఎలా ఉందో చెప్పండి. వీలైతే గ్రహణం టైంలో కూడా వీడియో అనేది షూట్ చేస్తాను.